మాట జాగ్రత్తగా వినండి. యాకోబు జీవితంలో కూడా దేవుని దగ్గర మొక్కుబడి చేసుకొని పోయినోడు. అసలు దేవుడి దగ్గర ప్రార్థన చేసినారు అతని కొరకు, అతడు ప్రార్థన చేసుకున్నాడు, దేవుడు అతన్ని కరుణించినాడు. పోయిన మార్గంలో తోడయుండి క్షేమంగా ఇల్లు చేర్చినాడు, మరణం నుంచి కూడా తప్పించినాడు. అలాంటి తప్పించిన దేవుణ్ణి మర్చిపోయి ఎట్లా మరణం తప్పించినాడు? అన్న 400 మందితోటి వచ్చి చంపేస్తాను అన్నప్పుడు కూడా దేవుని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనను బట్టి చంపుతానన్న అన్న వచ్చి కౌగలించుకొని ప్రేమ చూపాడు. నీ జీవితంలో కూడా ఒకప్పుడు మరణించవలసిన నిన్ను, చనిపోవలసిన నిన్ను ఆ దేవుని ప్రార్థనతోటి, ఆ దేవుని విశ్వాసంతో నువ్వు బ్రతికినావు. బ్రతికిన తర్వాత ఏం చేయాలి? నన్ను బ్రతికించిన దేవుడు, ఆయన గురించి నా వార్త విన్నాను, ఆ ప్రభుని ప్రార్థన చేశాను, కాబట్టి నేను ఆ ప్రభువుని నమ్ముకోవాలి అనుకోవాలనా వద్దా? అనుకోవాలి. కానీ అనుకోలే. ఆపద అయిపోయింది. ఓడ ఎక్కే వరకట ఓడ మల్లయ్య ఓడ మల్లయ్య అన్నాడట. ఓడ అయిపోయిన తర్వాత బోడి మల్లయ్య అన్నాడట. అంటే అవకాశం ఉన్నంత వరకు మనము ఎన్నో విధాలుగా మనము ప్రేమ చూపుతాం. పరిస్థితి దాటిపోయిన తర్వాత ఇక పట్టించుకోం. ఇక్కడ యాకోబు కూడా అలాగే అయిపోయాడు. ఇప్పుడు యాకోబు జీవితంలో కష్టం వచ్చింది. యాకోబు పిల్లలు చేసిన పొరపాటును బట్టి ఆ దేశంలో ఉన్న వారందరూ చంపడానికి సిద్ధపడ్డారు. యాకోబు కుమారులు లేవి సిమియోనులు కత్తిబట్టి ఆ దేశస్థుల్లో కొంతమందిని తమ చెల్లెను బట్టి చంపుతారు. అప్పుడు మళ్ళీ బాధపడుతుంటాడు, నేను చచ్చిపోవలసిన పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు చచ్చేవాడినే దేవుడు బతికిచ్చాడు, ఇప్పుడు మళ్ళీ నేను చచ్చిపోవలసిన పరిస్థితి వచ్చింది, నేనేమి చేదును అని అనుకున్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేశాడు, పిచ్చోడా, ఒకనాడు నువ్వు చనిపోయే పరిస్థితిలో నేను బతికిచ్చాను కదా, ఇప్పుడు కూడా నేను నిన్ను బ్రతికిస్తాను, కాబట్టి నువ్వు లేచి ఎక్కడికి వెళ్ళు? బేతేలులోకి వెళ్ళు. ఎప్పుడైతే నీవు దేవుని గురించి విన్నావో అక్కడికి వెళ్ళు అని చెప్పినాడు. అలాగున మళ్ళీ బేతేలుకు తీసుకుని వచ్చినాడు. ఇప్పుడు ఈరోజు కూడా నిన్ను బేతేలుకు తీసుకొచ్చిండు ఆ దేవుడే. నువ్వు అనుకోవచ్చు ఏదో నేను వచ్చినానని నువ్వు అనుకుంటున్నావు. లేదు లేదు, దేవుడే నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చిండు, బేతేలుకు నిన్ను తీసుకొని వచ్చిండు. ఎందుకు తీసుకొని వచ్చిండో తెలుసా? తీసుకొని వచ్చి ఆయన ఏం చెప్తున్నాడంటే, నువ్వు అక్కడికి వెళ్ళు, అక్కడ నీకు కీడు రాదు, నీ జీవితంలో ఉన్న కీడు తొలగిపోద్ది అని దేవుడు చెప్తున్నాడు.